భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలని కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ బలోపేతం కొరకు బీజేపీ రామసేన నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాజనగరం, జగ్గంపేట, రంపచోడవరం మూడు నియోజకవర్గాల నుండి భారీగా తరలివచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, రామసేన సభ్యులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అనేక సంక్షేమ పథకాల వల్ల ఎంతో మంది నిరుపేదలు లబ్ధి పొందుతున్నారన్నారు.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. రెండు వేల ఇరవై రెండులో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థను స్థాపించి మూడు నియోజకవర్గాల్లో జగ్గంపేట, రాజానగరం, అల్లూరి సీతారామరాజు ఈ నియోజకవర్గాల్లో చాలా విశిష్టమైన సేవలు చేయడం మొదలుపెట్టాను. అది చూసిన మన రాష్ట్రానికి సంబంధించిన ఉపాధ్యక్షుడైనటువంటి సూర్యనారాయణరాజు గారు కాకినాడ నుంచి వచ్చి, శ్రీనివాసరావు గారు మీరు చాలా బాగా చేసి పెడుతున్నారు, సమాజం యొక్క శ్రే సేవను బాగా చేస్తున్నారు, మానవత్వం పేరుతో చేస్తున్నారు, మీరు చాలా చోట్ల కూడా మీరు నరేంద్ర మోడీ గారు అంటే మీకు చాలా ఇష్టం అని చెప్పారు, నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో మీరు ఈ సేవలని చేస్తున్నానని చెప్పారు, అటువంటప్పుడు మీరు రాజకీయాల్లోకి రావాల్సిందని చెప్పి అప్పటి ఉపాధ్యక్షుడైన అయినటువంటి సూర్యనారాయణరాజు గారు ప్రత్యేకించి నన్ను అభినందించి నన్ను ఆహ్వానించారు పార్టీలోకి. అప్పటి నుంచి నేను పార్టీలోకి రావడానికి అన్ని రకాల నిర్ణయాలు పెద్దలందరినీ కూడా సమాయత్తం చేసుకుని రెండు డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగులో అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారి చేతుల మీదుగా కండువా కప్పుకుని భారతీయ జనతా పార్టీలో ముప్పై వేల సభ్యత్వాలు చేసి, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ముప్పై వేల సభ్యత్వాల హైయెస్ట్ నెంబర్ నాదే చేసి, సభ్యత్వాలు చేయడం అంటే చాలా క్రిటికల్ ఇష్యూ. ఓటీపీ అడుగుతారు, ఓటీపీ అడిగినప్పుడు చెప్పడానికి ఎన్నో రకాల సమస్యలు. కానీ కంబాల శ్రీనివాసరావు ఓటీపీ అడిగితే వెంటనే వాలంటీర్కి ఓటీపీ ఇచ్చేవారు. ఆ విషయం అందరికీ తెలుసు, ముప్పై వేల సభ్యత్వాలు చేయించిన విషయం. పదిహేను వేల మంది అంటే పదమూడు వేల మంది కొంత అంటారు, పదిహేను వేల మంది అని కొంతమంది అంటారు. పదమూడు వేల నుంచి పదిహేను వేల మంది నాకు అనుయాయులుగా రాగా ఆ రోజుని భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. సమాజ సేవ చేసుకుంటూ, మాధవ సేవ చేసుకుంటూ, గుళ్ళు గోపురాలు సహాయం చేసుకుంటున్న నన్ను చాలా సాదరంగా భారతీయ జనతా పార్టీలో ఆహ్వానించడానికి ఎంతో సంతోషపడ్డాను. అయితే భారతీయ జనతా పార్టీలో అంతర్గత ఎన్నికలు జరగడం కారణంగా కొత్త నూతన వర్గ కార్య కార్యవర్గ కమిటీ సభ్యులు రావడం కారణంగా అది నా పాత్ర ఏంటి, నేను ఎలాగా నాతో పాటు వందలాది మంది వేలాది మంది మూడు నియోజకవర్గాల నుంచి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడానికి నరేంద్ర మోడీ గారి గురించి చెప్పడం, భారతీయ జనతా పార్టీ విశిష్టత చెప్పడం, భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదని, భారతీయ జనతా పార్టీ అంటే అది భారతీయుల పార్టీ, అందులో హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ ఉంటారని చెప్పడం, మానవత్వానికి విలువలు ఇచ్చి మన వరసాల ప్రసాద్ లాంటి దళిత నాయకులు తీసుకుని మైనారిటీ వర్గాలకి ఎక్కువ సేవలు చేయడం, ఎక్కడ కష్టం వచ్చినా ఆ కష్టం వచ్చిన ఇంటికి తలుపు తట్టడం, వారికి సహాయాన్ని అందించడం, అలాగే మహిళల్లో ఉత్సాహం రావడం కోసం వాళ్ళకి పట్టు చీరలు ఇవ్వడం, బంగారం ఇవ్వడం, బియ్యం బియ్యం ఫ్రీగా పంపి మూడు వేల రెండు వందల కుటుంబాలకు మూడు మూడు టన్నుల బియ్యాన్ని మనం ఫ్రీగా పంపించడం. అంతేకాకుండా చిన్నపిల్లలకి బస్సు టికెట్, స్కూల్కి వెళ్ళడానికి బస్ టికెట్లు, ఫ్రీ పాసులు, కంటి కంటి పరీక్షలకు మెడికల్ క్యాంపులు పెట్టించడం, ఇవన్నీ నా సొంత నిధులతో చేసిన పనులు ఇవన్నీ కూడా. సో ఇంత వైభవంగా చేయడంతో ప్రజలు వందలు వేలుగా మారి ఎప్పుడు రమ్మంటారు భారతీయ జనతా పార్టీని అడిగితే నా దగ్గర సమాధానం లేదు. దీనికి కారణం నూతన కార్యవర్గ కమిటీ నిర్ణయించడం కోసం జరిగిన జాప్యం వల్ల ఇప్పటి వరకు వచ్చేసాం. అయితే ఈ మధ్యనే ఒక నెల రెండు నెలల క్రితం నూతన కార్యవర్గ కమిటీలు కూడా ఎస్టాబ్లిష్ అయిపోవడం జరిగింది. అయినా కానీ ఇంకా మేము ఎలాగెళ్ళాలో మాకు దారి తెలియని పరిస్థితి వచ్చింది. మేము ఎవరిని తీసుకుని ఎలా ముందుకెళ్ళాలనేది. అయితే దీంట్లో నేను ఈ సభాముఖంగా నేను చెప్పేది ఏంటంటే, అధిష్టానం చాలా తొందరగా గుర్తించి ఈ నిర్ణయం తీసుకోవడం కోసం అని చెప్పి నేను సంప్రదించడం జరిగింది. అయితే ఈ కాలయాపనకు